communist party in india. not only that time, some people go to soviet union directly. in 1920, when they reached there, they saw what is happening, what inspiring things are happening there in soviet russia under the leadership of communist party. they were helping the agricultural workers and peasants to produce more crops and they are distributing these uh, food grains to all the people and they are get rid of. They, they are able to get rid of the poverty in Soviet Russia, and they are opening new schools. Each and every children uh, get the opportunity to study in the school. And uh, that progressive thing attracted uh, these people. And in Soviet Russia, Soviet Russia's Tashkent, they uh, they organized the Communist Party for India and called it Communist Party of India. అట్లాగే ఆ రోజుల్లోనే ఈ ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఒకటి ఏర్పాటు చేయాలి అనేటువంటి తలంపుకు వచ్చారు పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతాల్లోనే అట్లాగే వాళ్ళు అప్పుడే విప్లవాన్ని పూర్తి చేసుకొని తిరిగి సమాజాన్ని నిర్మిస్తున్న క్రమంలో ఉన్న సోవియట్ రష్యా కూడా ఒక బృందం అధ్యయనం కోసం వెళ్ళింది అక్కడ వ్యవసాయ కార్మికులు ఎట్లా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు ధాన్యాన్ని ఎట్లా ప్రొడ్యూస్ చేస్తా ఉన్నారు ఆహార ధాన్యాలను ఎట్లా సమంగా పంచుకుంటూ ఉన్నారు పేదరికాన్ని ఎలా తొలగించుకున్నారు అనేక రకంగా కొత్త పాఠశాలలు ఎలా ప్రారంభించారు ప్రతి పిల్లవాడికి చదువుకునే అవకాశం ఎలా దొరుకుతుంది ఇవన్నీ కూడా గమనించి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రగతిశీలకమైన విధానాలను చూసి ఆకర్షితులయ్యారు అక్కడే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఆవిర్భావం కూడా అక్కడే జరిగింది didn't allow them to organize Communist Party here. They charged several conspiracy cases against their comrades and sent them to jail and uh, punished them. But uh, they didn't go back. They propagated the Communist ideology here and that uh, come to Telangana, Kerala and these people. Inside Congress Party, within the Congress Party, they decided not only Congress Socialist Party, బట్ టు ఆర్గనైజ్ కమ్యూనిస్ట్ పార్టీ తిరిగి వచ్చిన తర్వాత వారిని ఇక్కడ స్వేచ్ఛగా బ్రిటిష్ ప్రభుత్వం పనిచేయనివ్వలేదు అనేక కుట్ర కేసులు బనాయించి వారిని జైలులో పెట్టింది అణిచివేయాలని చూసింది అయినప్పటికీ ఆనాడు ఉన్నటువంటి ఆ నాయక బృందం ఏమాత్రం కూడా వెనుదీయకుండా ఆ కమ్యూనిస్ట్ ఐడియాలజీని నమ్ముకొని దానికోసమే పనిచేశారు కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీలో పనిచేయడం కాకుండా బయటకు వచ్చి ఒక కమ్యూనిస్ట్ పార్టీని భారతదేశంలోనే ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని కూడా వారు ఆ రోజున నమ్మారుషిప్స్ట్ పార్టీ గ్రేట్ స్టాటర్స్ బ్రిటీష్ అండ్ అగెన్స్ లో కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన ఇటు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా

And there are some customs according to the feudal according to feudal customs, you know. There is a custom in Kerala that if a poor peasant girl gets married, she cannot directly go to her husband's house. The day before the marriage, she has to go to the landlord's house and stay with him. The virginity breaking, that is the right of a landlord, they are saying so. There are so much as uh, uh, so టైప్ ఆఫ్ ఆఫ్ కస్టమ్స్ ఆర్ ఆర్ అండ్ వితౌట్ ఎనీ వర్డ్ దే సఫరింగ్ మనం మీ అందరికీ ఉంటుంది బహుశా గుర్తు చేసుకోవచ్చు కూడా వందల ముప్పైల ప్రాంతాలలో ఫ్యూడలిజం అంటే భూస్వామ్య విధానాలు ఎంత బలంగా ఆ రోజున సమాజంలో ఉండేయో మీకు తెలుసు ముఖ్యంగా అనేక రకాలుగా పేదవాళ్ళను అణచివేసేవారు సరిగ్గా దుస్తులు వేసుకునేటువంటి హక్కు కూడా వారికి లేకుండా ఉండేది కేరళలోనైతే ప్రత్యేకించి స్త్రీలకు కూడా ఒక కష్టం ఒక సంప్రదాయం ఏముండేది అంటే యథ భాగాన్ని కూడా వారు కప్పుకునే అవకాశం లేకుండా బలవంతంగా వారి చేత అట్లా నగ్నంగా ఉంచిన పరిస్థితి ఉంది వీటన్నిటికీ వ్యతిరేకంగా ఆ రోజున మనం పోరాటం చేయవలసి వచ్చింది అంతేకాదు కేరళలో మీకు ఒక సంప్రదాయం గురించి చెప్తా నేను ఆ సంప్రదాయం ఏమిటి అంటే ఆడపిల్లను పెళ్లి చేసిన తర్వాత ఆమె నేరుగా భర్త దగ్గరికి అంతకంటే ముందు రోజే ఆమె తన కన్యాత్వాన్ని అక్కడ ఉన్న భూస్వామికి సమర్పించుకుంటే గాని ఆమెను భర్త దగ్గరికి పంపరు అంతటి నిరంకుశమైనటువంటి సంప్రదాయాల పేరుతో పేద ప్రజలను ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఒకటి మనం చూసాము That is difference between Communist Party and Bourgeois Party. In Kerala, in Telangana, we fought against the landlords to get right of a piece of land, to get food, and to get the right to wear dress, to get education, they fought hard. The poor peasants and agriculture workers joined together. Communist party organized them and they fought hard. In Telangana, 1946, we had an armed struggle here. After the Second Party Congress, of communist party, communist party decided to fought hard against the British, even armed struggle, and in Kerala, Travancore, and in West Bengal, in Tripura, and in Andhra Pradesh, here in Telangana, there was armed struggle, guerrilla fight against the feudal landlords and against the imperialist rulers. And in Telangana, they liberated more than four thousand villages. During that armed struggle, Telangana rebellion. And in that villages, the Communist Party provided food for all and started education institutions and started everything. All were equal there, no caste differentiation, no untouchability, and uh, slowly these villages are moving to socialism. మూఢ నమ్మకాలకు వ్యతిరేకంగా అనేక నియమాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీలు పోరాటం చేసినాయి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసినాయి తమ హక్కుల కోసం పోరాటం చేసినాయి ఆహారం కోసం పోరాటం చేసినాయి భూమి కోసం పోరాటం చేసినాయి ఈ రకమైనటువంటి పోరాటాలన్నీ చేసిన సంగతి మీకు తెలుసు అంతేకాదు పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎట్లా అయితే ఒక సాయుధ పోరాటం జరిగిందో సాయుధ రహితంగా పోరాటం జరిగిందో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది అది కేరళలో జరిగింది త్రిపురలో జరిగింది వెస్ట్ బెంగాల్లో జరిగింది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో జరిగింది ఒక రకమైనటువంటి కెరీలా యుద్ధమే మీకు తెలుసు జరిగింది ఆ రోజుల్లో నాలుగు వేల మంది నాలుగు వేల గ్రామాలను మనం విముక్తి చేసుకున్నాము ఆ నాలుగు వేల గ్రామాలలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలందరికీ ఆహారాన్ని అందించగలిగింది అనేక విద్యా సంస్థలు ప్రారంభించింది అక్కడ కులం లేదు అంట్రాంగతనం లేదు అనేక రకాలుగా ప్రజలని సోషలిజం వైపు తీసుకువెళ్ళిన ఒక ఘనమైన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది తెలంగాణ తెలంగాణ ఒక గొప్ప పోరాట భూమి కామ్రేడ్ సుందరయ్య మల్లు స్వరాజ్యం లాంటి వారు

చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలను ఎంత మాత్రమూ ఆమోదించలేదు వారు తమ సైనిక శక్తిని ఉపయోగించి ఈ విప్లవాన్ని అణిచివేయటం కోసం సొత ప్రయత్నం చేశారు ఈ ప్రయత్నంలో మంది అమరులయ్యారు కొంతమంది గాయపడ్డారు కొంతమంది అనేక రకాలుగా నష్టపోయారు అయినప్పటికీ కూడా ఆ కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల కోసమే ఈ పోరాటాలన్నింటిని నిర్వహించింది అన్న సంగతి మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి నైన్టీన్ ఫార్టీ సెవెన్ మీ గోట్ ఇండిపెండెన్స్ మీ గోట్ ఇండిపెండెన్స్ బికాస్ ఆఫ్ ది కైండ్ ఆఫ్ స్ట్రగ్స్ మోల్ డెల్స్ ది పెసెంట్ స్ట్రగ్ అండ్ వర్కర్స్ స్ట్రగ్ TU Trade Union and uh, the Peasant Union because Kisan Sabha and uh, the uh, students struggled and at last we got independence but what happened? What's the, what was the dream of the independent fighters, freedom fighters? What was that dream? పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి ఈ పోరాటాల ఫలితంగా స్వతంత్రం అయితే వచ్చింది రైతాంగ పోరాటాలు శ్రామికుల పోరాటాలు విద్యార్థుల పోరాటాలు కార్మికుల పోరాటాలు మూలంగా మనం పెద్ద ఎత్తున పోరాడి ఎట్టి కీలక స్వాతంత్రం తెచ్చుకున్నాము కానీ తెచ్చుకున్నాక ఏం జరిగింది తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఏం జరిగింది ఇది మనం గమనించాలి ది డ్రీమ్ ఆఫ్ ద ఫ్రీడమ్ ఫైటర్స్ ఇస్ నథింగ్ బట్ ఈక్వాలిటీ నథింగ్ బట్ టు గెట్ రీడ ది అన్ టచ్ ద కాస్ట్ సిస్టమ్ కాస్ట్ డిఫరెన్సియేషన్ షుడ్ గెట్ సంథింగ్ టు ఈట్ and they should be equal equal opportunity so when we wrote our uh, constitution under the leadership of ambedkar several discussion was there how we should have to rule india and at last we decided our country should be democratic and our country should be secular and our country should be socialism our dream should be to move to socialism so in the preamble of our constitution టిక్ సెక్యులర్ సోషలిస్ట్ సోవరిన్ రిపబ్లిక్ నిజానికి స్వతంత్రం వచ్చినప్పుడు మనం ఏం కలగన్నాం మనం ఏం కలగన్నాము అనంటే ప్రజలందరికీ సమానత్వం సిద్ధిస్తుందని కులాలు పోతాయని అంట్రానితనం పోతుందని ప్రతి ఒక్కరికి తమకు సరిపడినంతా తినగలిగేటువంటి ఒక అవకాశం వస్తుందని అందరికీ సమాన అవకాశాలు వస్తాయని మనం భావించాం అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వాన ఎలా పరిపాలించాలి ఈ దేశాన్ని అనే విషయమై ఒక రాజ్యాంగాన్ని కూడా రాసుకున్నాం ఆ రాజ్యాంగంలో ఏమి రాసుకున్నాం మనం ఇది ప్రజాస్వామ్య దేశంగా ఉండాలని